హలో అందరికీ, ఎప్పుడు ఒకేలా చేసుకుంటే బిర్యానీ బోర్ కదా, ఇలా ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. పని కూడా తక్కువ. మామూలుగా అయితే మనం తాలింపు వేస్తాము బిర్యానీకి, కానీ నేను అలా వేయను. బాస్మతి బియ్యం కడిగేసి రెండు బిర్యానీ ఆకులు వేసుకొని క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, మనకు కావాల్సిన వెజిటేబుల్స్ ఏదైనా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి క్యారెట్ వేసినాను. మామూలుగా అన్నం ఎలా ఉడకబెడతామో అలానే. ఇంకా మామూలుగా బిర్యానీ ఆకులు వస్తాయి కదండి, అవి చెక్క లవంగాలు అవి అవి కూడా దీంట్లోనే వేసినాను. అన్నం ఉడికిందా లేదా చూస్తున్నాను, చూడండి ఉడికింది. దీన్ని అన్నం మామూలుగా గంజిబట్టతో వంచుతున్నాను నేను. గంజిబట్టతో వంచిన తర్వాత ఇలా వచ్చింది, చాలా పొడి పొడిగా వచ్చింది. మీకు నచ్చితేనే ఒకసారి ఇలా ట్రై చేయండి. అన్నట్టు దీంట్లోకి ఏం చేసినారని అనుకుంటున్నారు కదా, ఈ అన్నం మగ్గబెడదాము, తర్వాత చెప్తాను. దీంట్లోకి గుమగుమలాడే మటన్ చేసుకున్నామండి. మామూలుగా అయితే అయినా రసము సాంబార్ ఏదైనా చేసుకోవచ్చు. ఈరోజు నేను ఇలా చేసినాను. దాంట్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. స్మెల్ ఎలా ఉందంటే మన బిర్యానీ ఎలా చేసుకుంటాం అలానే ఉంది. ఇలా చేసినాను నేను. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. శ్రమ కూడా తక్కువ అండి, మీరు ఒకసారి చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. ఒక చిన్న లైక్తో చాలా మందికి ఈ వీడియో పోతుంది. ఒక చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. అన్నం తింటున్నాను, బస్ సూపర్ అంటే సూపర్గా ఉందండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మటన్ వెజిటేబుల్ బిర్యానీ. మీకు కావాలంటేనే ఇలా చేసుకోండి. Okay bye. నచ్చితే వీడియో లైక్ చేయండి. బాయ్.